హలో అండి, మా ఇంట్లో చీజ్ బ్రెడ్ అంట, దోశ, ఇడ్లీ, చపాతి, ఏంటి గోలా మీ. హలో అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే మా పెద్ద అబ్బాయి అయితే చీజ్ బ్రెడ్ అంట, చీజ్ బ్రెడ్ చేసుకుంటున్నాడు. పొద్దు పొద్దున్నే లేచి వానికి ఏమి ఇష్టమైతే అదే చేసుకుంటూ ఉంటాడు. ఇప్పుడు హాలిడేస్ కదా, అందుకనేసి. ఇక నేనైతే ఇడ్లీకి పెట్టేసి చట్నీ చేశాను. అది పల్లీల చట్నీ కాదండి, మామూలుగా కొబ్బరి చట్నీ. అది షూట్ చేశాను కానీ పెట్టడం మర్చిపోయాను. నేను ఒక వీడియో పెట్టాను కదండి, దాన్ని ఎవరైనా చూడలేదంటే చూడండి. వీడియో వచ్చేసి ఎందుకు 4000 వాచ్ అవర్స్ అయితే నాకు రాలేదు సబ్స్క్రైబర్స్ ఉన్నా కూడా అనేసి ఆ వీడియో చేశాను. మీరు చూడలేదంటే ప్లీజ్ నా ఛానల్కి వెళ్ళేసి చూడండి. ఇక చూడండి, రైస్ అంటే ఈ మధ్య అసలు తింటుండలే. ఇక ఓన్లీ దోశ, ఇడ్లీ, చపాతి, దోశ, ఇడ్లీ, చపాతి అదే అండి. పొద్దు పొద్దున్నే ఇడ్లీ పెట్టాము చింటూ, కానీ చింటూ అయితే ఇడ్లీ తింటాడనేసి పెట్టాను. నాకైతే అస్సలకి అసలు ఇష్టమే ఉండదు ఇడ్లీ. ఇంకా దోశ పోసుకుంటున్నాం అనమాట. నేనైతే దోశ పోసేసి తినేస్తామనేసి పెట్టుకుంటున్నా. ఇక్కడ నేనైతే టిఫిన్ తింటున్నాను. టిఫిన్ తింటుంటే ఇక చింటూ అల్లరి చేస్తాడు కదా, అందుకనేసి మా అత్త అయితే ఆడిస్తుంది అంతో. ఇక పక్కింటి పాప కూడా వచ్చేసింది. అది చింటూ హౌస్ అంట. హౌస్లో వాడు వచ్చేసి కూర్చుంటాడంట. అలా చెప్పుకుంటూ ఆడుతున్నారు. బాగా ఆడుకుంటాడు దీంతో అయితే, బిల్డింగ్ బ్లాక్స్తో. ఇక కట్ చేస్తే ఆఫ్టర్నూన్ పనుకొనేసి లేసామండి. లేచిన తర్వాత అయితే మా మింటూ వచ్చేసి నాకు చపాతీ వద్దు, చింటూ చపాతీ కావాలంటాడు. మింటూ చపాతీ వద్దు, నాకు ఎగ్ దోశ కావాలంటాడు. ఇక్కడ చూడండి, ఇద్దరు పిల్లలు ఉంటే మీ ఇంట్లో కూడా ఇంతే కదా. నాకైతే అనిపిస్తుంది ఒక్కొక్కరు ఒక్కొక్కటి కావాలంటారు. అందుకే వానికైతే చపాతీ పిండి కొద్దిగా కలుపుతున్నాను చింటూకి. ఇక చపాతీ చేద్దామనేసి. మింటూ నాకు చపాతీ వద్దు, ఇక ఎగ్ దోశ పోసి అంటున్నాడు. ఇక ఎగ్ దోశ కూడా అన్నీ రెడీ చేసి పెట్టాను. ఎగ్ దోశ కూడా వేసి ఇచ్చేస్తాను. ఒక 2 వేసిస్తే వాడు తినేస్తాడు ఆరాంగా. సో పిల్లలకి ఏమి ఇష్టం ఉంటే అదే పెట్టాలి కదా మనం, అంతే కదా. చింటూ అయితే మధ్య ఊరూరికనే ఏడుస్తున్నాడు. అందుకనేసి వానికి మైండ్ డైవర్ట్ చేయడం కోసము నేను టెంట్ అయితే బుక్ చేశాను ఫ్లిప్కార్ట్ నుంచి. చాలా బాగుంది. 226కేమో వచ్చేసింది. సూపర్గా ఉంది. 226 అనుకుంటా. అవును, బాగుంది. ఎంత బాగుందంటే అంత బాగుంది స్పేస్ అనేసి. ఇక వాడైతే దాంట్లో కూర్చొని బాగా ఆడుకుంటూ ఉంటాడు. ఇప్పుడైతే పనుకున్నాడులేండి. దాంట్లో ఇంకా మన కుక్క పిల్లల బోన్ మాదిరిగా ఉంది కదా ఇది చూస్తుంటే. అవును, ఇక్కడ ఇంకేం చేయాలి చెప్పండి, వాడు సతాయిస్తుంటాడు. మనకి కొత్త కొత్తగా ఉండాలి అన్నీ. ఇది కూడా కొద్ది రోజులే, 1 వీక్ 10 డేస్ ఆడుకుంటాడు, మళ్ళీ నాకు వద్దు అంటాడు. ఇది తీసుకొచ్చినప్పుడు వదలనే వదలు, లోపల బయట లోపల బయట వేస్తూనే ఉంటాడు, ఆడుకుంటూ ఉంటాడు. ఇక్కడ కట్ చేస్తే మనమైతే ఎగ్ దోశ వేసేసాము.
వెరీ వెరీ ఈజీ అండి పిల్లలకి. మా చింటూకి, మా మింటూకి అయితే ఎగ్ దోశ చాలా ఇష్టము. సో వానికి ఏమి చట్నీ ఏమీ లేకున్నా కూడా ఎగ్ దోశ వేసి ఇచ్చేస్తే ఆరాంగా తినేస్తాడు. ఇక నేనైతే ఎగ్ దోశ వేసుకుంటూ అక్కడ ఫోన్ షూట్ చేస్తామనేసి కనిపించలేదు కదా సరిగ్గా, అందుకనేసి ఈ సైడ్ పెట్టండి. ఈ మధ్య చాలా రోజులైంది తర్వాత నేను వీడియోస్ తీస్తున్నాను కదా, అందుకనేసి అది కరెక్ట్ పొజిషన్లో పెట్టలేదు. సో కరెక్ట్ పెట్టుకుని అక్కడ చూడండి ఎగ్ దోశ చేస్తున్నాను, డ్యాన్స్ చేసుకుంటూ పోస్తున్నాను దోశస్. ఇక రైస్ అనేది చేయలేదు చూడు, పొద్దున్నే దోశ, ఇడ్లీ, చపాతి, ఇప్పుడు ఆఫ్టర్నూన్ కూడా దోశ, ఎగ్ దోశ, చపాతి అంటే రైస్ అనేది నైట్ అయితే ముద్ద చేసేస్తాం. ముద్ద కంపల్సరీగా చేసి పెట్టేస్తాను అనమాట, కొద్ది కొద్దిగా తిన్ననేసి. ఆఫ్టర్నూన్ చేస్తే మంచిదే, కానీ పిల్లలు పగలంతా అది ఇది తినింటారు కదా, సో ఏం తినరు. నాకైతే ఆ కారం పొడి చూపిస్తున్నాను కదా, అది వచ్చేసి మా ఇంటి పక్కల వాళ్ళు కొత్తగా ఊరికి పోయినారు, ఊరు నుంచి తీసుకొచ్చారనమాట. అది అస్సలు కారమే లేదు, ఎంత బాగుందంటే సూపర్గా ఉంది. కానీ నేను అది వేస్తుంటే అక్షీలు అంటే అక్షీల మీద అక్షీలు వచ్చేసాయి, బాగుంది. ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe. Thank you so much. Bye.